హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు థర్స్డే థర్స్డే రోజు బ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ ఈరోజు థర్స్డే అండ్ మా పాపది బర్త్డే కూడా. సో కొంతమందికి ఇష్టం ఉంటుంది కెమెరా ముందు రావడానికి, కొంతమందికి ఇష్టం ఉండదు. సో వాళ్ళ ప్రైవసీని నేను డిస్టర్బ్ చేయొద్దు కదా, నాకు ఇష్టం కాబట్టి నేను దీంట్లో అంటే నేను కనిపించడానికి ఇష్టపడతాను కాబట్టి నేను వీడియోలో వస్తాను. సో పిల్లలకి ఇష్టం లేదు, కొన్ని కొన్ని వాళ్ళకి ఇష్టం లేనప్పుడు మనం చేయకూడదు కదా. అండ్ ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా, తను నాన్ వెజ్ తినడం మానేసింది. టూ త్రీ మంత్స్ అయిపోయింది నాన్ వెజ్ అయితే తినడం లేదు, ఎందుకో ఇంట్రెస్ట్ లేదంట తినడము. సో అందుకు ఈరోజు పనీర్ బిర్యాని చేస్తున్నాను. మార్నింగే పనీర్ బిర్యాని అండ్ ఇప్పుడు దేవుడికి స్వీట్ కోసం సేమియా కేసరి అయితే చేస్తున్నాను. ఇప్పుడు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లలకి వెళ్ళేటప్పుడు బాక్స్ కూడా తీసుకొని వెళ్ళాలి. సో బాక్స్ తీసుకొని వెళ్ళేటప్పుడు అంటే స్వీట్ చేయలేదు అప్పటికి, లేట్ అయిపోయింది అనమాట, అందుకే ఇంకా స్వీట్ చేయలేదు. ఇప్పుడు దేవుడి కోసం అని చెప్పేసి చేసు. టైం వచ్చేసి నైన్ నైన్ ఫిఫ్టీన్ అవుతుంది అనమాట. కనిపిస్తుందా మీకు? నైన్ ఫిఫ్టీన్ అవుతుంది టైము. సో ఇప్పుడు అయిపోయిందండి. ఇట్లా స్పెషల్ వంటలు చేసినప్పుడు మటుకు ఇగో బట్టలన్నీ నిన్న చూపించాను కదా బట్టలు, సో అవి ఈరోజు మడత పెట్టేశాను. ఇవి ఇక్కడే ఉంటాయి, ఈరోజు రేపు ఇక్కడే ఉంటాయి, ఎందుకంటే నేను తీసేంతవరకు అవి పక్కకు కదలవు అనమాట. సో అది ఈరోజు సింపుల్ బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. అండ్ పనీర్ బిర్యాని చాలామంది చాలామంది అడుగున్నారు. సో నాకు వీలు పడలేదండి, అంటే దానికి కూడా ఒక స్పెసిఫిక్ టైం అంటూ రావాలి కదా, అందుకోసం నేను బిర్యానీ అనేది ఈరోజు ప్రిపేర్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఇది బాక్స్ మా పాపకి ఆఫ్ ఆఫ్టర్నూన్ నుంచి వచ్చేస్తా అని చెప్పింది ఇంటికి, because evening cake cutting అట్లా చేస్తుంది. ఎక్కువ ఏం సింపుల్గా ఉంటుందండి, అంత ఏం హెవీగా చే బర్త్డే పార్టీ అట్లా చేయాలని ఇంట్రెస్ట్ ఉండదు. సో అమౌంట్ ఎందుకు ఎక్కువ ఖర్చు పెట్టడం, ఇట్లా మనం అమౌంట్ ఖర్చు పెట్టేదానికంటే మన ఈ అమౌంట్ తీసుకెళ్ళి ఎవరికైనా అనాథ పిల్లలకి అంటే ఓల్డ్ ఏజ్ హోమ్ కానివ్వండి, సో పిల్లలకి ఇట్లా ఫుడ్ పెట్టడం, ఫుడ్ డొనేట్ చేయడం ఇష్టం అనమాట. సో అందుకోసం ఇంకా వాళ్ళకి ఇష్టం కదా అని పనీర్ బిర్యాని చేస్తున్నాను. సో రెసిపీ చూసేయండి, మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. సో ఈరోజు మార్నింగే రెసిపీస్ అన్నీ స్టార్ట్ చేసా. ఇట్లా స్పెషల్ ఉందనుకోండి రెసిపీస్ కొంచెం ఎర్లీగా లేయాల్సి వస్తుంది, ఎందుకంటే అన్నీ రెడీ చేసుకోవాలి కదా, సో అందుకోసం. సో ఈరోజు నేను గోంగూర పచ్చడి అయితే చేస్తున్నా. అంటే పన్నీర్ బిర్యానీలోకి కాంబినేషన్ బాగుంటుంది. సో ఎక్కువ ఏం లేదు, ప్లెయిన్గా పచ్చిమిర్చి గోంగూర రెండు ఉడికేసి మంచిగా మిక్సీ పట్టేస్తాను అనమాట. అండ్ ఇక్కడైతే హాఫ్ కేజీ బి అంటే హాఫ్ కేజీ బాస్మతి రైస్ ఉంటాయి కదా, సో అవైతే నేను నానబెట్టి పెట్టేస్తున్నాను అనమాట. అంటే చట్నీ అయిపోయి మనకి మసాలా రెడీ చేసుకునే లోపు రైస్ అయితే బాగా నానిపోతాయి. ఎంత బాగా నానితే అంత బాగా వస్తుందన్నమాట.
అండ్ ఇక్కడ పావు కేజీ పన్నీర్ అయితే తీసుకున్నా. సో నేను పాలు అయితే పాలు పోయించుకుంటాను కదా, సో తన దగ్గరే, బయట నుంచి కాదు, వాళ్ళు ఓన్గా చేసి తీసుకొస్తారనమాట. గేదె పాలతోనే పన్నీర్ అయితే ప్రిపేర్ చేస్తారు. అది పావు కేజీ తీసుకున్నాను అనమాట. అంటే పన్నీరు ఎక్కువ తినేవాళ్ళు లేరు, సో అదనమాట. ఇక్కడ పన్నీర్ని అయితే మంచిగా నీట్గా కట్ చేసుకుంటున్నా. కొంచెం లావు పీసెస్ ఉంటే మనకి బిర్యానీలోకి బాగుంటుంది. సో ఒక చేత్తో వీడియో తీసుకుంటూ ఒక చేత్తో కట్ చేస్తున్నా అనమాట, అందుకే ఫాస్ట్గా రావడం లేదు. సో పవర్ కూడా అంటే మార్నింగ్ కొంచెం కూల్గా ఉంది climate, and power on and off వస్తుందన్నమాట. సో ఇంత సైజు ఉంటే సరిపోతుందండి పన్నీరు కొంచెం బిర్యానీలో తినడానికి బాగుంటుందన్నమాట. సో ఇట్లా పన్నీర్ అంతా కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ మసాలా అయితే రెడీ చేస్తున్నా. ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, టమాటా, దీంతోపాటు జీడిపప్పు పలుకులు కూడా నానబెట్టి పెట్టేశాను, గసాల, జీడిపప్పు పలుకులు. సో ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. అండ్ పన్నీర్ చూసారా ఎంత లావుగా కట్ చేశానో. ఎంత లావుగా ఉంటేనే మనకి బిర్యానీలో మెత్తపడకుండా చిదిమిపోకుండా ఉంటుందన్నమాట. నేనైతే బటర్తో పన్నీర్ని ఫ్రై చేస్తున్నా. బటర్ వేస్తే బాగుంటుంది. సో బటర్లో ఫ్రై చేయడం వల్ల ఆ స్మెల్ బాగుంటుంది కదా, బటర్ స్మెల్. నాకు బ్రెడ్ జాము పన్నీర్ టిక్కా అట్లా చేసుకున్నప్పుడు నాకు బటర్లో ఫ్రై చేసడం చాలా ఇష్టం అనమాట. సో నేనైతే ఇక్కడ ఫ్రై చేస్తున్నా. ఎక్కువసేపు ఫ్రై చేస్తే అవి ఏమవుతాయంటే రబ్బర్ లాగా సాగిపోతాయి. సో కొంచెం అలా ఫ్రై చేసుకొని పక్కా తీసేసుకోవాలి. పన్నీర్ని లో ఫ్లేమ్లో పెట్టి ఇట్లా ఫ్రై చేస్తే పైన క్రిస్పీగా వస్తుందన్నమాట. సో బాగా డీప్ ఫ్రై కాకుండా పైన క్రిస్పీగా ఉంటుంది, కొంచెం మనకి తినేటప్పుడు రబ్బర్ లాగా సాగకుండా ఉంటుందన్నమాట. చూసారా ఇలా ఉంటుంది, గోల్డెన్ బ్రౌన్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ ఫ్రై చేయడం వల్ల నష్టం అది, అందుకోసం. సో నెక్స్ట్ నేనైతే బటర్లోంచి ఫ్రై చేసి పక్కా తీసేసుకుంటున్నా. పావు కేజీ అండి, హాఫ్ కేజీ బిర్యానీకి పావు కేజీ పన్నీర్ అయితే చాలా ఎక్కువ అయిపోతుంది. సో పన్నీర్ బాగా తినేవాళ్ళు కొంచెం హాఫ్ కేజీ బిర్యానీకి హాఫ్ కేజీ వేసుకోవచ్చు. నెక్స్ట్ నేనైతే ఇక్కడ టమాటా, ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి మొత్తం ఇక్కడ ఫ్రై చేసుకుంటున్నా. ఒక టేబుల్ స్పూన్ ఆ బటర్ వేసున్నాం కదా, సో ఆల్రెడీ బటర్ ఉంది ఒక టూ ఒక టేబుల్ స్పూన్ మైనంగా. అండ్ నేనైతే కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసి ఇట్లా బాగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. సో ఎంత ఫ్రై చేసుకుంటే మనకి గ్రేవీ అనేది అంత థిక్గా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో వెల్లుల్లి పొట్టు తీయనవసరం లేదు, అలా కూడా వేసేయచ్చు. అంటే పొట్టు తీయడం వల్ల నష్టమేం లేదు, పొట్టు ఉంటే కూడా బాగుంటుంది. సో నేను ఏ కర్రీలో అయినా సరే పొట్టు తీయకుండా అలాగే వేసేస్తాను అండి, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. సో ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా దీన్ని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. సో వేడి మీద అయితే మిక్సీ పట్టుకోవద్దు. సో ఇట్లా బాగా మిక్సీ పట్టేసుకోవాలి, చల్లగా అయిపోయింది బాగా. సో దీంట్లోనే నేను జీడిపప్పు పలుకులు అండ్ గసాలా పేస్ట్ కూడా రెండు కలిపేశాను. ఆ క్లిప్ మిస్ అయిపోయిందండి. సో అది బాగా మిక్సీ పట్టేసుకుంటే ఇలా అయిపోతుంది. అండ్ మనం మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఆయిల్ అంటే కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నా.
దీంట్లో హోల్ గరం మసాలా ఉంటుంది కదా, అది వేసేసుకున్నాను అనమాట. కుక్కర్లో ఎందుకు పెడుతున్నా అంటే కొంచెం అంటే పైన విజిల్ తీసేసి దమ్ పెట్టేస్తే నీట్గా దమ్ అయిపోతుంది. సో నెక్స్ట్ మనం ఏదైతే మసాలా రెడీ చేసుకున్నామో అది వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో పచ్చివాసన అంటే ఆల్రెడీ మనం ఫ్రై చేస్తున్న మసాలానే కొంచెం ఆయిల్ మసాలా అంతా కలిసేంత వరకు హోల్ గరం మసాలా వేసున్నాం కదా, అన్నీ కలిసిపోయేంత వరకు ఒక టేబుల్ స్పూన్ కారం, ఉప్పు, పసుపు అవి వేసున్నాను. అండ్ నేనైతే ధనియాల పొడి అండ్ గరం మసాలా రెండు మిక్స్ చేసి వేసేసాను అనమాట. ఆయిల్ ఎంత బాగా ఫ్రై అయితే మనకి పొళ్ళు పొల్లుగా వస్తుందన్నమాట రైస్. సో మంచిగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. అండ్ వెజిటేరియన్స్కి ఇది చాలా మంచిగా టేస్టీగా ఉంటుంది. సో నేను చాలాసార్లు అడిగున్నారండి రెసిపీ, కాకపోతే నాకు సందర్భం రాక షేర్ చేయలేదు. సో ఈరోజు షేర్ చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ దీంట్లో గుప్పెడు పుదీనా, కొత్తిమీర రెండు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మిక్సీ వేసుకుంటే ఆ ఫ్లేవర్ వేరే ఉంటుంది, డైరెక్ట్గా ఇలా వేసుకుంటే ఈ ఫ్లేవర్ వేరేగా ఉంటుందన్నమాట. సో అంతా బాగా ఆ పుదీనా, కొత్తిమీర మొత్తం మసాలా అంతా పట్టేంత వరకు మంచిగా ఇట్లా మిక్స్ చేసేసుకోవాలి, అడుగంటకుండా చూసుకోవాలన్నమాట. నెక్స్ట్ నేనైతే కొంచెం జీడిపప్పు పలుకులు వేసేసుకున్నా. మనకి తినేటప్పుడు ఈ టైంలో వేస్తే మనకి తినేటప్పుడు కొంచెం క్రంచీగా అట్లా అనిపిస్తుంది, టేస్ట్ బాగుంటుంది. సో నేను గీలో రోస్ట్ చేస్తున్నాను ఆల్రెడీ దీనికి, ఇప్పుడు వేసేసాను అనమాట. నెక్స్ట్ పెరుగు కూడా యాడ్ చేస్తున్నాను, ఒక గ్లాస్ పెరుగు అయితే యాడ్ చేస్తున్నాను. నిమ్మకాయ ప్లేస్లో నేను పెరుగు యాడ్ చేస్తున్నాను అనమాట. గ్రేవీ కొంచెం థిక్గా వస్తుంది, ఆ రైస్కి అంతా పడుతుందని చెప్పేసి. పెరుగు వేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా కలిపేసిన తర్వాత పన్నీర్ మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఆ పన్నీర్ ముక్కలు అయితే దీంట్లో వేసి కలిపేసేయాలి. ఆల్రెడీ ప్లేట్కి అంటుకుపోయి ఉన్నాయండి. సో అవి కొంచెం మసాలాలో పట్టేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. దీన్నే ఇట్లా మసాలా పట్టించి స్టవ్ మీద కాల్చుకొని అంటే టిక్కా లాగా చేసుకుంటే చాలా బాగుంటుంది. అది వేరే టేస్ట్, క్యాప్సికమ్, టమాటా ఇవన్నీ వేసుకోవడం బాగుంటుంది. సో ప్రస్తుతానికైతే పావు కేజీ తీసుకున్నాం కాబట్టి బిర్యానీలోకి సరిపోయింది. నెక్స్ట్ ఆల్రెడీ నేను రైస్ అయితే పక్కన బాయిల్ చేసి పెట్టేసుకున్నా. సో ఆ బాయిల్ చేసుకున్న రైస్ దీంట్లో వేసేసుకొని మంచిగా అంటే ఎమ్మటే మిక్స్ చేయకూడదండి. వెమ్మటే మిక్స్ చేయడం వల్ల మనకి రైస్ అనేది విరిగిపోతుంది. సో పన్నీర్ చూసారా చిదిమిపోకుండా మంచిగా నీట్గా ఉంది. ఫ్రై చేయడం వల్ల పన్నీర్ ముక్కలు చిదిమిపోకుండా ఉంటాయన్నమాట. సో దీంట్లో కుక్కర్లో పెట్టేసి విజిల్ తీసేసి మగ్గిచ్చేస్తే మనకి దమ్ పెట్టిన తర్వాత రైస్ అయితే ఇలా ఉంటుందండి. బాగా చల్లారిన తర్వాత పొల్లు పొల్లు అయితే వచ్చేస్తుంది. సో చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ పైన మీరు కావాలంటే ఘీ కూడా యాడ్ చేసుకోండి. సో నేనైతే ఏం యాడ్ చేయలేదు, because already నేను బటర్ యాడ్ చేస్తున్నాను కదా, అది చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇదైతే పన్నీర్ బిర్యానీ, చాలా మంచి రెసిపీ. సో వెజిటేరియన్స్ వాళ్ళకి చాలా మంచిగా యూస్ అవుతుందని అనుకుంటున్నా. సో అదండి, ఇంకా నేను పన్నీర్ బిర్యానీ పిల్లలకి బాక్స్ కట్టి పంపించిన తర్వాత ఈరోజు పాప బర్త్డే కాబట్టి అండ్ కేసరి కూడా చేస్తున్నాను. సో అది ఆల్రెడీ నేను షే షార్ట్స్లో అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ షేర్ చేయడం లేదు. సో కేసరి అంటే సేమియా కేసరి అయితే చేస్తున్నాను. కొంచెం దేవుడి దగ్గర పెట్టేసి అట్లా దేవుడికి పూజ చేసుకున్నాను. ఫస్ట్ నైవేద్యం పెట్టాలి కదా దేవుడికి. పిల్లలు ఉన్నంతసేపు హడావుడి సరిపోదండి, అందుకే నేను పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా పూజ అయితే చేసుకుంటున్నాను. పనీర్ బిర్యానీ చూసారా ఎంత బాగా వచ్చిందో, యమ్మీగా వచ్చింది, సూపర్ టేస్టీగా ఉంది, అసలు చాలా బాగా వచ్చింది అనమాట పనీర్ బిర్యానీ. సో సింపుల్గా చేసేసుకున్నాం, మామూలు మనం చికెన్ బిర్యానీ చేసుకుంటాం కదా అలాగే. సో చాలా బాగుంది. సో రెసిపీస్ అయితే చూసేసారు కదా, ఎలా ఉంది రెసిపీ, నచ్చిందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఈ రోజు వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీకు నచ్చిందా, నచ్చితే as usual like share comment చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. And till then bye, take care.